Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం జొన్న పంటను ఆశించే షూట్ ఫ్లై గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా జొన్న పంటకు ఎక్కువగా నష్టం కలిగించే పురుగులలో అత్యంత ముఖ్యమైనది మరియు ప్రమాదకరమైనది షూట్ ఫ్లై. ఈ పురుగు మొక్క దశలోనే పంటకు సంక్రమించి ఎదుగుతున్న ఆకులు మరియు కాండాలను నాశనం చేస్తుంది. దీనివల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. తీవ్రమైన పరిస్థితుల్లో మొత్తం పంటను నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇది జొన్న పంటతో పాటు మక్క, రాగి, సజ్జ, వరి, గోధుమ వంటి ఇతర గడ్డి జాతి పంటలకు కూడా నష్టం కలిగిస్తుంది. అధిక తేమ శాతం, మోస్తారు ఉష్ణోగ్రత మరియు మేఘావృత వాతావరణం ఈ పురుగు పెరుగుదలకు బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా దీని ప్రభావం ఆలస్యంగా విత్తిన పంటల్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. భారతదేశంలో మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో షూట్ ఫ్లై అనేది ప్రధాన సమస్యగా మారింది. కాబట్టి ఈ పురుగును త్వరగా గుర్తించి తగిన నియంత్రణ చర్యలు తీసుకోవటం రైతులకు ఎంతో అవసరం. ముందుగా ఆడపురుగు ఆకుల కింది వైపు మధ్య భాగంలో తెల్లటి గుడ్లను ఒక్కొక్కటిగా పెడుతుంది. ఇవి పొడవుగా ఉండి దాదాపు 0.8 నుండి 0.2 mm పరిమాణంలో ఉంటాయి. ఈ గుడ్ల నుంచి 1 నుండి 3 రోజుల్లో పసుపు రంగులో ఉండే చిన్న మాగట్లు బయటకొస్తాయి. ఇవి 8 నుండి 10 mm పొడవు పెరిగి పైభాగానికి చేరి ఆకు మరియు కాండ మధ్య ప్రవేశించి ఆకు కింది భాగాన్ని కత్తిరించేస్తాయి. దీనివల్ల మొక్క ఎదుగుదల ఆగిపోయి పైభాగం కుళ్ళిపోతుంది. ఈ కుళ్ళిన పదార్థాన్ని మాగట్లు ఆహారంగా తీసుకుంటాయి. ఈ దశ 6 నుండి 12 రోజుల పాటు కొనసాగుతుంది. తర్వాత ఇవి కుళ్ళిన దిగువ భాగంలో లేదా కొన్ని సందర్భాల్లో నేలలో ప్యూపాగా మారుతాయి. ఈ దశ సుమారు 7 రోజులు ఉంటుంది. తర్వాత ఆ ప్యూపాల నుంచి పెద్ద పురుగు బయటకు వస్తుంది. ఇది 4 mm పొడవు ఉండి చిన్న ఈగలాగా కనిపిస్తుంది. ఆడ ఈగల తల, మెడ భాగం బూడిద రంగులో ఉండి కడుపు పసుపు రంగులో, రెండు వైపులా గోధుమ రంగు చారలతో ఉంటుంది. ఇక మగ ఈగలు నలుపు రంగులో ఉంటాయి. ఒక్కో ఆడ ఈగ తన జీవితకాలంలో 30 గుడ్లు పెట్టగలదు. దీని జీవితకాలం 17 నుండి 20 రోజుల్లో పూర్తవుతుంది. సరైన దశలో పంటలు అందుబాటులో ఉన్నంత వరకు ఈ పురుగు సంవత్సరం పొడవునా కనిపిస్తూనే ఉంటుంది. అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు చిన్న మొక్కలు మళ్లీ కొత్త టిల్లర్లు ఉత్పత్తి చేసి పురుగుల దాడిని తప్పించుకుంటాయి. కానీ దీనివల్ల జొన్న కంకెలు ఒకేసారి పరిపక్వానికి రావు. 5 నుండి 30 రోజుల వయస్సు ఉన్న మొక్కలు షూట్ ఫ్లై దాడికి ఎక్కువగా లోనవుతాయి. అయితే వర్షాకాలంలో అధిక తేమ ఉన్నప్పుడు ఈ పురుగులు పాత మొక్కలకు ఎక్కువగా నష్టం కలిగిస్తాయి. కానీ ఈ మొక్కల్లో మామూలుగా కనిపించే డెడ్ హార్ట్ లక్షణాలు కనబడవు. దీని బదులు ఆకులు పలచగా కాగితంలా మారిపోయి ఇతర ఆకుల చుట్టూ చుట్టుకుపోతాయి. దీనివల్ల మొక్కలు సరిగ్గా పెరగవు మరియు అభివృద్ధి చెందుతున్న కంకెలు కుళ్ళిపోయి ఎండిపోతాయి. వీటిని చేతితో తీసినప్పుడు దుర్వాసన వెదజల్లుతుంది. ఇక ఈ పురుగు నియంత్రణకు పంట కోత తర్వాత వెంటనే పొలాన్ని దున్నుకొని పంట వ్యర్థాలను తొలగించి నాశనం చేయాలి.
పురుగు నిరోధక జొన్న రకాలైన CO1, CSH 15R, Maldandi, Hagari, Swathi, CSH 7, ICSV 705 వంటివి వర్షాలు వచ్చిన వెంటనే త్వరగా విత్తుకోవాలి. కేజీ విత్తనాలకు ఇమిడాక్లోప్రిడ్ 70 WS 10 గ్రాములు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నేరుగా విత్తనాలు వేసేటప్పుడు విత్తన మోతాదును ఒక హెక్టారుకు 12.5 కేజీలకు పెంచి ప్రారంభ దశలో పురుగుల వల్ల దెబ్బతిన్న మొక్కలను తొలగించాలి లేదా ముందుగా మొక్కలను నర్సరీలలో పెంచి ఆరోగ్యంగా ఉన్న మొక్కలను మాత్రమే ప్రధాన పొలంలో నాటుకోవాలి. ఒక హెక్టారుకు 500 మిల్లీలీటర్ల మెథిల్ డెమెటోన్ 25 EC లేదా డైమెథోయేట్ 30 ECను స్ప్రే చేయాలి లేదా 5% వేపగింజల కర్నెల్ ఎక్స్ట్రాక్ట్ని ఉపయోగించవచ్చు. మొక్కలు మొలిచిన తర్వాత పశువుల ఎరువును ఉపయోగించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఆడ ఈగలకు గుడ్లు పెట్టేందుకు అనుకూలంగా ఉంటుంది. మొక్కలు నాటే సమయంలో ఒక హెక్టార్ నేలలో 18 కేజీల 4810G గుళికలు లేదా 33.3 కేజీల కార్బోప్యూరాన్ను వేసుకోవాలి. ప్లాస్టిక్ ఫిష్ మీల్ ట్రాపులను ప్రతి హెక్టారుకు 12 ట్రాపుల చొప్పున ఏర్పాటు చేసి 30 రోజుల పంటకాలం వరకు ఉంచాలి. Trichogramma టైడోసిమ్నల్సి, Trichogramma chilonis, Neotrichopholoides, Neometavus వంటి పరాన్నజీవులను, అలాగే సాలీడులు, లేస్ వింగ్స్ వంటి సహజ శత్రువులను విడుదల చేయటం ద్వారా షూట్ ఫ్లైని నియంత్రించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే జొన్న పంటకు ఎక్కువగా నష్టం కలిగించే పురుగులలో అత్యంత ముఖ్యమైనది మరియు ప్రమాదకరమైనది షూట్ ఫ్లై. అధిక తేమ శాతం, మోస్తారు ఉష్ణోగ్రత మరియు మేఘావృత వాతావరణం ఈ పురుగు పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. ఆడపురుగు ఆకుల కింది వైపు మధ్య భాగంలో తెల్లటి గుడ్లను పెడుతుంది. ఇవి పొడవుగా ఉండి దాదాపు 0.8 నుండి 0.2 mm పరిమాణంలో ఉంటాయి. ఈ గుడ్ల నుంచి 1 నుండి 3 రోజుల్లో పసుపు రంగులో ఉండే చిన్న మాగట్లు బయటకు వచ్చి అవి ఆకు మరియు కాండం మధ్య ప్రవేశించి ఆకు కింది భాగాన్ని కత్తిరించేస్తాయి. దీనివల్ల మొక్క ఎదుగుదల ఆగిపోయి పైభాగం కుళ్ళిపోతుంది. పాత మొక్కల్లో మామూలుగా కనిపించే డెడ్ హార్ట్ లక్షణాలు కనబడవు. దీని బదులు ఆకులు పలచగా కాగితంలా మారిపోయి ఇతర ఆకుల చుట్టూ చుట్టుకుపోతాయి. దీనివల్ల మొక్కలు సరిగ్గా పెరగవు మరియు అభివృద్ధి చెందుతున్న కంకెలు కుళ్ళిపోయి ఎండిపోతాయి మరియు దీన్ని చేతితో తీసినప్పుడు దుర్వాసన వెదజల్లుతుంది. ఈ పురుగు నియంత్రణకు పురుగు నిరోధక జొన్న రకాలైన CO1, CSH 15R, Maldandi, Hagari, Swathi, CSH 7, ICSV 705 వంటి వర్షాలు వచ్చిన వెంటనే త్వరగా విత్తుకోవాలి. కేజీ విత్తనాలకు ఇమిడాక్లోప్రిడ్ 70 WS 10 గ్రాములు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నేరుగా విత్తనాలు వేసేటప్పుడు విత్తన మోతాదును ఒక హెక్టారుకు 12.5 కేజీలకు పెంచి ప్రారంభ దశలో పురుగుల వల్ల దెబ్బతిన్న మొక్కలను తొలగించాలి. ఒక హెక్టారుకు 500 మిల్లీలీటర్ల మెథిల్ డెమిటోన్ 25 EC లేదా టైమెథోయేట్ 30 ECను స్ప్రే చేయాలి. మొక్కలు నాటే సమయంలో ఒక హెక్టార్ నేలలో 18 కేజీల ఫోరేట్ 10G గుళికలు లేదా 33.3 కేజీల కార్బోప్యూరాన్ను వేసుకోవాలి. టోయిడెసిమోనల్సి, ట్రైకోగ్రామా కిలోనిస్, నియోట్రైకోఫోలోయిడ్స్, నియోమిటావస్ వంటి పరాన్నజీవులను, అలాగే సాలీడులు, లేస్ వింగ్స్ వంటి సహజ శత్రువులను విడుదల చేయటం ద్వారా షూట్ ఫ్లైని సమర్థవంతంగా నియంత్రించవచ్చు.